హాయ్ ఫ్రెండ్స్, ఇవి సముద్రం చేపలు. సముద్రం చేపలు వలవ అన్నమాట. అంటే అప్పటికప్పుడు పట్టిన చేపలు అన్నమాట ఇవి. ఇప్పుడు దొరకట్లేదు, చాలా వరకు కష్టం ఇంకా దొరకడం కూడా. 2 మంత్స్ వరకు దొరకవు. అయితే ఇవి ఏం చేశానంటే కొంచెం ఉప్పు కారం రాసాను. ఈ చేపలు ఏమంటారంటే ముళ్ళు చేపలు అంటారు. అదే ఏవో పేర్లు ఉన్నాయి, నాకు సరిగ్గా తెలీదు. అంటే ఇప్పుడు రాజమండ్రిలో పులస ఉంటుంది కదా, అది ఈ చేపే వర్షాలు పడినప్పుడు వెళ్ళి పులసగా తయారవుతుందట. ఇలస పులసగా తయారవుతుంది అంటారు కదా, ఇలస చేప అన్నమాట ఇది. చిన్న చేపలు ఇవి. ఇవి ముళ్ళు ఎక్కువగా ఉంటాయి కానీ ఫ్రై కూడా బాగుంటాయి. కొంచెం ఫ్రై కొంచెం పులుసు చేస్తా. కొంచెం చాకుతోటి హోల్స్ పెట్టాను మరి, చిన్న చిన్నగా ఇలా గుచ్చుకున్నాను. ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు ఉప్పు కారం కూడా దీనికి అదే చేపకు పట్టాలని చెప్పి అలా చేశాను. చిన్న కడాయిలో ఆయిల్ పెట్టుకున్నాను, వేసేస్తున్నాను చేప. ముళ్ళున్నా బాగుంటుంది తినడానికి. ముళ్ళు ఉంటాయి కానీ తింటే టేస్ట్గానే ఉంటుంది, బాగానే ఉంటుంది. చూడండి, బాగా వేయించుకుంటున్నాను చేపలు. ఇదిగో కొంచెం వేగిన తీసాను అనమాట, ఒక 3 చేపలు. స్టవ్ వెలిగించి తపాలా పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కక ఈ ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. అలాగే ఈ పచ్చిమిర్చి పులుసులో వేసుకుంటే చాలా బాగుంటుంది బజ్జీ మిర్చి. ఎందుకంటే మిర్చి ఆ పులుసులో బాగా ఊరి చాలా టేస్ట్గా ఉంటుంది. కొరుక్కొని తింటుంటే రైస్తో చాలా బాగుంటుంది ఇది. అందుకే నేను వేస్తున్నాను. ఒక 3 తీసుకున్నాను ఇవి. ఇదంతా పక్కన పెట్టుకున్నాము. ముందు ఆనియన్స్, మామూలు పచ్చిమిర్చి వేసాను. కొంచెం వేగిన తర్వాత మెంతులు కొంచెం వేస్తున్నాను, ఒక చిటికెడు కొంచెం అలా పులుసులోనే వేసుకున్న తర్వాత చిటికెడు వేస్తాను.
ఇంకా ఆనియన్స్ వేసేద్దాం. వేగిన తర్వాత కాసేపు ఇలా మగ్గనిచ్చి, ఆల్రెడీ మనం చేపల్లోనే ఉప్పు కారం వేసుకుని కలుపుకున్నాను నేను ఫస్టే, అందుకనే లైట్గా కొంచెం ఉప్పు కొంచెం, అంటే ఆల్రెడీ అందులో 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను, అందుకే ఇందులో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను ఉప్పు. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇక ఈ మిర్చి కూడా వేసేద్దాం. ఈ బజ్జీ మిర్చి కూడా వేస్తున్నాను అందులో. కొంచెం చింతపండు పులుసు నానబెట్టుకున్నాను. ఇలా పులుసు కదా ఇది, చేప ఫిష్ పులుసు కదా, అందుకే కొంచెం నానబెట్టుకున్నాను. ఆల్రెడీ ఉప్పు కారం రాసి పెట్టుకున్న ఈ చేపలు ఉన్నాయి కదా, ఇవి వేసుకున్నాం. తర్వాత ఇగో ఈ చింతపండు పులుసుని కొంచెం వేస్తున్నాను ఇలాగ. ఈ కారం ఇదంతా కొంచెం ఇలాగా కొంచెం క్లాత్ పెట్టి ఇలా ఇలా చేసుకున్నాం కొంచెం, ఎందుకంటే గరిటె పెడితే ఇరిగిపోతుంది అన్నమాట కొంచెం. అందుకని ఇప్పుడు చింతపండు పులుసు వేసేద్దాం ఇందులో.